హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే హెల్దీ sweet రెసిపీని షేర్ చేయబోతున్నాను. రాగిపిండి ఇంకా పచ్చి కొబ్బరితో చేసే ఈ బర్ఫీ చాలా రుచిగా ఉంటుందండి. పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ నచ్చేలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఉన్నట్టుండి ఎప్పుడైనా మనకు sweet తినాలనిపిస్తే అప్పటికప్పుడు కేవలం 10 నిమిషాల్లో ఇలా హెల్దీ sweet చేసుకొని తినేయొచ్చు అనమాట. నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోండి. నెక్స్ట్ సేమ్ కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఈరోజు నేను హాఫ్ కప్పు రాగి పిండితో ఈ బర్ఫీ చేస్తున్నానండి. సో అందుకని చెప్పేసి ఒక కప్పు వరకు బెల్లం అలాగే నీళ్ళనేది తీసుకున్నాను. ఒకవేళ మీరు ఒక కప్పు వరకు రాగి పిండితో బర్ఫీ చేయాలనుకుంటే దీని క్వాంటిటీ అనేది డబల్ వరకు చేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, బెల్లం అయితే మనకు చక్కగా కరిగిపోయింది. ఇలా కరిగితే సరిపోతుందండి, ఎలాంటి పాకం రావాల్సిన పని లేదు. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ పాకాన్ని తీసి పక్కన పెట్టుకొని ఇదే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుని ఈ బొంబాయి రవ్వ కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే జస్ట్ ఒక 10 సెకండ్ల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా రవ్వ కాస్త వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను కొబ్బరిని తురుముకొని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే మిక్సీ పట్టుకొనైనా సరే తీసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా మంచి గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. రాగి పిండి వేసుకున్న తర్వాత ఈ రాగి పిండిని కూడా ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అంటే ఇందులోని పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసే కొద్దీ మనకు కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇలా ఎప్పుడైతే కమ్మటి వాసన వస్తుందో మనకు రాగి పిండి చక్కగా ఫ్రై అయిపోయినట్టే అనమాట. సో ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసి వేసుకున్నట్లయితే బెల్లంలో ఏమైనా నలకలున్నా సరే చక్కగా క్లీన్ అయిపోతుందనమాట. ఇలా బెల్లం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి బెల్లం వాటర్ ఈ రాగి పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి. ఇందులో మనము పచ్చి కొబ్బరి తురుము కూడా వేసాం కాబట్టి ఉండకట్టే ఛాన్సే ఉండదండి. సో ఇలా లో ఫ్లేమ్ మీద బాగా కలుపుకుంటూ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. జస్ట్ ఒక నిమిషం వరకు ఉడికించుకున్నట్లయితే మనకు ఈ మిశ్రమం అనేది ఇలా దగ్గర పడుతుందనమాట. సో దీన్ని ఇంకాస్త దగ్గరకు వచ్చేంత వరకు ఇదే విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
అలాగే మీరు కావాలనుకుంటే ఇందులో డ్రై ఫ్రూట్స్నైనా సరే యాడ్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఈరోజు నేనైతే ఏమీ వేయట్లేదు, కేవలం కొబ్బరితోనే చేస్తున్నానన్నమాట. ఇలా మనం కొబ్బరితో చేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, బాగా దగ్గరకు వచ్చేసింది. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఎప్పుడైతే మనకు ఇలా ప్యాన్ నుంచి కొంచెం సపరేట్ అవ్వటం స్టార్ట్ అవుతుందో అంతవరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకొని తర్వాత ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఫైనల్గా ఈ రెండు ఇందులో బాగా కలిసేలా కలుపుకుంటూ జస్ట్ ఒక నిమిషం వరకు ఉడికించుకున్నట్లయితే, అంటే లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి, సరిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఈ నెయ్యి యాలకుల పొడి ఇందులో బాగా కలిసేలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. సో ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూడండి, మనకు ఇలా ఉండాలన్నమాట. అంటే ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. సో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఇదైతే. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని దీనికి కొద్దిగా నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రాగి పిండి మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరి లావుగా కాకుండా కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే బర్ఫీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే నేను ఇక్కడ ఇలా స్క్వేర్గా స్ప్రెడ్ చేశాను, మీరు కావాలనుకుంటే రౌండ్గా అయినా సరే స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు, అంటే కాసేపు అలా పక్కన పెట్టేయండి. ఇలా ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే డైమండ్ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదా కొంచెం పొడవుగా అయినా సరే కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చుతుందో ఆ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నేను మీకు ఒక పీస్ తీసి చూపిస్తున్నాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఇప్పుడు వర్షాకాలం నడుస్తుంది కాబట్టి ఏదైనా sweet తినాలనిపిస్తే వర్షాకాలంలో చాలా బెస్ట్ sweet అండి ఇదైతే, చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినొచ్చు. ఇందులో మనము రాగి పిండి, బెల్లం, అలాగే పచ్చి కొబ్బరి యూస్ చేసాం కదండి. సో అన్నీ మనకు హెల్దీ ఇంగ్రీడియంట్సే అనమాట. ఎవరైనా సరే హ్యాపీగా తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.